హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు మంచిగా కెటిల్లో కోడి కూర, ఇది మా సిస్టర్ షేర్ చేసుకున్నారనమాట ఈ రెసిపీ. దీనికి కెటిల్ని వేడి చేసి ఆయిల్ వేసి ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కొద్ది పుదీనా, కొత్తిమీర, కరివేపాకు వాటిని అన్నిటిని వేసి బాగా వేగనిచ్చారనమాట. బాగా వేగిన తర్వాత దాంట్లోకి పసుపు అండ్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసి ఆనియన్స్తో పాటు అవి చక్కగా వేగేలాగా వేగనిచ్చారనమాట. చాలా బాగుందండి రెసిపీ, చాలా యమ్మీగా ఉంది కర్రీ. తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి చికెన్ని దాంట్లోకి యాడ్ చేసి చక్కగా కలిపారు. కలిపి అదొక టెన్ మినిట్స్ ఉడకనిచ్చారనమాట. సో వాళ్ళ కృషి చాలా బాగుందండి, చాలా నచ్చింది నాకు. తర్వాత దాంట్లోకి సరిపడినంత కారం కూడా యాడ్ చేసి మళ్ళీ చికెన్ని చక్కగా కలిపి దాంట్లో ఉడకనిచ్చారనమాట. చూడ్డానికి చాలా బాగుంది కదా, కలర్ఫుల్గా అనిపిస్తుంది, నాకైతే నోరూరుతుంది. దాంట్లోకి మళ్ళీ కొంచెం పెరుగును కూడా యాడ్ చేశారు. పెరుగు వేసి కలిపి అది ఇంకా కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత ఉప్పు తగినంత, టేస్ట్కి తగినంత ఉప్పును కూడా యాడ్ చేశారు. ధనియాల పొడిని యాడ్ చేశారు. తర్వాత గరం మసాలాని యాడ్ చేసి కలిపి ఒక మళ్ళొక ఫైవ్ మినిట్స్ మంచిగా ఉడకనిచ్చారనమాట. ఈ విధంగా yummy kettle chicken curry ready. Thanks for watching.